హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా నిన్న సాయంత్రం అయితే మా అపార్ట్మెంట్ వినాయకుడికి గరికతో పూజ చేసాము. పొలం నుంచి గరిటె తీసుకొచ్చారు. ఆ గరికను శుభ్రంగా వాటర్లో కడిగి మాలలు కట్టి వినాయకుడి మెడలో వేసి మిగిలిన గరికని వచ్చిన భక్తులందరికీ ఇవ్వడానికి పేపర్ ప్లేట్లో పసుపు వినాయకుడిని చేసి కాస్త కాస్త గరికిస్తే ఎవరు కూర్చున్న ప్లేస్లో వాళ్ళే వినాయకుడికి గరికతో పూజ చేసుకున్నారు.
ఓం భూర్భువస్సుః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా భోజ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరం. మధురఫల కుండల నివేదనం సమర్పయామి. స్వామికి ప్రణాయ స్వాహ.
పెద్ద వినాయకుడి దగ్గర అయితే ప్రముఖులు కూర్చుని వినాయకు పూజ చేసి గరిక పూజ చేశారు. ఇంకా ప్రసాదం వితరణ అయింది, శనగలు కేసరి. ఇంక ఇంటికి వచ్చి మా ఇంటి దగ్గర టిఫిన్ అయితే కనుక మిగిలిన ఫ్రిడ్జ్లో పిండిలు ఉంటే దాన్ని పునుకులుగా వేసాను. ఆ పునుకులు తిన్నాము. ఇంకా అన్నం రైస్ అయితే వేడిగాను, ఇంకా అరటికాయ వేపుడు, ఇంకా పెరుగు, ఏవో పచ్చళ్ళు ఉంటాయి. అదే కదండి ఇంక ఈ రోజుకు వంట. ఇంట్లో కూడా ఎవరు లేరు, మనవడు నేనే ఉన్నాము, మాకే కదా అని పెద్దగా ఏమీ వండుకోలేదు. ఇంకా ఆ తర్వాత నిన్న సాయంత్రం అయితే నిన్న స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన తర్వాత స్నాక్స్ కావాలి ఏమైనా అని ఏడుస్తుంటే రోజు మ్యాగీ ఎందుకని ఇలాగా వరిపిండిను శనగపిండి కలిపి ఇలా ఉల్లిపాయ పకోడీ, ఆనియన్ పకోడీ వేసాను. పిల్లలు సాస్తో ముంచుకుని తిన్నారు. గౌతమ్ స్కూల్లో ఏయో స్పోర్ట్స్కి ట్రైనింగ్ ఇస్తున్నారు, బాల్ ఆట నేర్పిస్తున్నారు. అటు నలుగురు ఇటు నలుగురు ఉండి టీచర్ బాల్ గేమ్ ఏదో ఆడిస్తున్నారు. ఇంకా అక్టోబర్ నవంబర్ 14 ఏదో గేమ్ ఉందంటున్నారు, మరి ఏంటో సెలబ్రేషన్ నాకు సరిగా తెలీదు. మొత్తానికి ట్రైనింగ్ అయితే బాగానే ఇచ్చి ఆడిస్తున్నారు రోజు ఒక గంట సేపు 3 to 4 వరకు. గాంధీ జయంతి ఏదో వస్తుంది కదా అక్టోబర్ 2, దానికోసమేమో అనుకుంటున్నాను. ఇంకా స్కూల్ వాళ్ళు అయితే మాకేమీ ఇంకా మెసేజ్ పెట్టలేదు. ఇంకా ఆ తర్వాత కొంచెం మసాలా అయిపోతే కనుక మసాలా పొడి, కొంచెం యాలక పొడి రెండు కొంచెం కొంచెంగా పొడి చేసి పెట్టుకున్నాను. ఆ పౌడరు చిన్న బాక్సుల్లో వేసి సర్దుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే కనుక అందరూ కలిసి ఫోటో.